ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన ఎన్నికల్లో స్టైలిష్ స్టార్ Allu Arjun గారి ఇష్యూ పెద్ద వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈసారి జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారికి మెగా హీరోల సపోర్ట్ ఉంది. అందరూ వచ్చి పిఠాపురంలో ప్రచారం కూడా నిర్వహించిన విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారికి ఓటేయాలని పిఠాపురం ప్రజానీకానికి వారు వేడుకున్న విషయం తెలిసిందే. మరోవైపు అదే రోజు Allu Arjun కూడా నంద్యాల వెళ్ళి వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యేకి ఓటు వేయాలని కోరగా అప్పుడు మెగా అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఫైర్ అయిన విషయం తెలిసిందే. ఇప్పటికీ ఇండస్ట్రీలో ఈ న్యూస్ హాట్ టాపిక్గానే అవుతోంది. Allu Arjun పై ఇప్పటికీ విమర్శలు ఆగట్లేదనే విషయం మనకందరికీ తెలిసిందే. నంద్యాల ఎన్నికల ప్రచారంలో ఆయన సడన్గా ఎంట్రీ ఇచ్చారు. అందరూ షాక్ అయ్యారు కూడా. అప్పుడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కోసం స్వయంగా రంగంలోకి దిగారు ఆయన. శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతుగా ప్రచారం కూడా నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఈ న్యూస్ తెగ వైరల్ అవుతూనే ఉంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Allu Arjun గారు mega power star Ram Charan గారింటికి వెళ్లారట. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వస్తుండటంతో వాటి గురించి, ఫ్యామిలీ విషయాలపై, ఇండస్ట్రీ విషయాలపై ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారికి సపోర్టుగా Allu Arjun ఇప్పటికే ట్వీట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఒక ఫ్యామిలీ మెంబర్గా నా ప్రేమ, మద్దతు ఎప్పటికీ మీకే ఉంటాయి. మీ ఆశయాలు, లక్ష్యాలు నెరవేరాలని కోరుకుంటున్నానని పోస్ట్లో రాసుకొచ్చారు బన్నీ.